సంపద పెంచిండు కేసీఆర్, సంపద పంచిండు కేసీఆర్, పేదలకు పంచిండు కేసీఆర్. తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ పాలన రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయల ఆస్తులను సమకూర్చింది. అది ఎక్కడ చెప్తలేరు. ఇలా మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, రంగనాయక సాగరు, గంధమల్ల, బస్వాపూర్, ఇవన్నీ ఇన్ని రిజర్వాయర్లు, పాలమూరు ఎత్తిపోతల పథకం నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మహబూబ్ నగర్లో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం. ఆ ప్రాజెక్టులు పూర్తి చేసింది చెప్పరు. పాలమూరులో కట్టిన రిజర్వాయర్లు చెప్పరు. కాళేశ్వరంలో కట్టిన రిజర్వాయర్ల గురించి చెప్పరు. మిషన్ భగీరథ కింద వేల లక్షల ట్యాంకులు కట్టి లక్షల కిలోమీటర్ల పైప్ లైన్లు వేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చిండ్రే, దాని గురించి ఎక్కడ ఈ కాంగ్రెస్ నాయకులు మాట్లాడరు. దేవాదులలో ఎన్నో పనులు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి లక్షల ఎకరాలకు వరంగల్ జిల్లాలో దేవాదుల ప్రాజెక్టు కింద నీళ్లు ఇచ్చాం. సమ్మక్క సాగర్ బ్యారేజ్ రెండు వేల కోట్లతో కట్టి ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు వరంగల్ జిల్లాకు దేవాదుల ద్వారా నీళ్ళిచ్చేటట్టు కేసీఆర్ గారు చేసిండ్రు. ఆ సమ్మక్క సాగర్ బ్యారేజ్ గురించి ఎక్కడ మాట్లాడరు. మహబూబ్ నగర్లో భక్త మన తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాం, ఖమ్మంలో భక్తరామదాస్ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాం. ఇట్లా ఎన్నో అసెట్స్ క్రియేట్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కల్పి నువ్వు కూర్చుంటున్న సెక్రటరియట్ కట్టింది బీఆర్ఎస్ఏ. సెక్రటరియట్ పక్కన బ్రహ్మాండంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టింది బీఆర్ఎస్ఏ. దాని గురించి ఎక్కడ మాట్లాడాడు. అంటే కల్పించిన ఆస్తుల గురించి, పెరిగిన ఉత్పత్తుల గురించి, లేదా పెరిగిన తలసరి ఆదాయం గురించి, పెరిగిన రాష్ట్ర స్థూల ఉత్పత్తి గురించి ఎక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడరు. లేని అప్పులను ఏడు లక్షల కోట్లు అనేటువంటి ఒక గోబెల్స్ ప్రచారానికి మాత్రం పాల్పడతా ఉన్నారు. ఎందుకు? తమ చేతగాంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, తమ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి, తమ హామీలు అమలు చేయలేదని ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో, ప్రజలు ఎక్కడ తరుముతారో అనే భయంతో ఇలాంటి గోబెల్స్ ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది. ఇలా దేవాలయాలు, యాదాద్రి దేవాలయం అద్భుతమైన సంపద కదా. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు దేవాలయాల మీద కేసీఆర్ గారు ఖర్చు పెట్టారు. రైతు బంధుకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు కేసీఆర్. రైతు బీమాకు ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కింద ఇచ్చాం. రైతులకు ఉచిత కరెంటు కింద అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇచ్చాం. గొర్రెల పంపిణీ కింద ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం. ఆసరా పెన్షన్లకు అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ కట్టాం, నర్సింగ్ కాలేజీలు కట్టాం. ప్రతి జిల్లాలో కొత్త కలెక్టరేట్ భవనాలు కట్టాం. ప్రతి జిల్లాలో ఎస్పీ ఆఫీసులు కట్టాం. వెయ్యి గురుకుల పాఠశాలలు ప్రారంభించాం. అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులున్న వరి ఉత్పత్తిని రెండు కోట్ల ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నులకు వరి ధాన్యం ఉత్పత్తిని పెంచి చూపించాం. ఇవన్నీ బీఆర్ఎస్ సాధించిన విజయాలు కాదా?
ఇవన్నీ పక్కకు పెట్టి అప్పుల మీద గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఇవాళ ఏమైంది, మీరు చెప్పుడు మేం చెప్పుడు కాదు, ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే, మీరు చెప్పే ఏడు లక్షల కోట్లంతా బోగస్ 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 అని ఇవాళ ఆర్బీఐ రిపోర్టుతో నిజాలన్నీ బయటకు వచ్చినాయి. మీ గోబెల్స్ ప్రచారం అంతా పటాపంచలైపోయింది.